మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్ మూడో రోజున ఆసక్తికరమైన సంఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. రిషబ్ పంత్ అవుట్ అయిన అనంతరం క్లిష్ట పరిస్థితుల్లో బ్యాటింగ్కు వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి జడేజా వెనుతిరిగిన వాషింగ్టన్ సుందర్ సహాయంతో ఎనిమిదవ వికెట్కు నూట ఇరవై ఏడు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని అందించాడు. హాఫ్ సెంచరీతో నితీష్కు అండగా నిలిచిన సుందర్ను నాథన్ లయన్ అనూహ్యమైన బౌన్స్తో స్లిప్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. సుందర్ అవుట్ అయ్యే సమయానికి నితీష్ తొంభై ఆరు పరుగులతో క్రీజ్లో ఉన్నాడు. బూమ్రా బ్యాటింగ్కు రాగా నితీష్ మరో మూడు పరుగులు చేసి తొంభై తొమ్మిదిగా నిలిచాడు. స్ట్రైకింగ్ తీసుకున్న బూమ్రా కమిన్స్ బౌలింగ్లో మూడు బంతులు ఆడి వెనుతిరిగాడు. దాంతో నితీష్ కుమార్ రెడ్డి శతకంపై ఉత్కంఠ నెలకొంది. కానీ ఆఖరి వికెట్కు బ్యాటింగ్కు వచ్చిన సిరాజ్ కమిన్స్ వేసిన మూడు బంతులను అద్భుతంగా డిఫెన్స్ చేసి నితీష్కు స్ట్రైక్ ఇచ్చాడు. దాంతో తను చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ముఖ్యంగా నితీష్కి ఇదే ఫస్ట్ సెంచరీ అని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఒక పక్కన తన తండ్రి ముత్యాల రెడ్డి, మరొక పక్కన నితీష్ కుమార్ ఎంతలాగా టెన్షన్ పడ్డారు. మరొక వైపు మన భారత జట్టు ఆటగాళ్లు కూడా పెవిలియన్ నుంచి అలాగే టెన్షన్ పడుతూ వచ్చారు. ఎప్పుడైతే ఆట ముగిసిన తర్వాత, అంటే ఆ ఈ ఆ మూడో రోజు ఆట ముగిసిన తర్వాత ఇక రోహిత్, కోహ్లీతో పాటుగా మన భారత జట్టు ఆటగాళ్ళందరూ వచ్చి నితీష్కి ఎంతలాగా వాళ్ళు గౌరవ మర్యాదలు ఇచ్చి ఒక గౌరవప్రదంగా వాళ్ళకి thanks చెప్పారో సిరాజ్కి కూడా అంతకన్నా గొప్పగా చెప్పారు. అంతేకాదు, ఇక నితీష్ అయితే సిరాజ్కి ఒక ప్రత్యేకమైన thanks చెప్పాడు. నీ వల్లే నేను సెంచరీ సాధించాను, ధన్యవాదాలు డిఎస్పి గారు అంటూ సెంచరీ కొట్టిన తర్వాత సెంచరీ హీరో అయిన నితీష్ సిరాజ్కు ప్రత్యేకమైన thanks చెప్పాడు. దాంతో ఒక్కసారిగా అక్కడ ఎమోషనల్ వాతావరణం నెలకొంది. నిజానికి అక్కడ సిరాజ్ ఏం మాత్రం అవుట్ అవ్వడానికి చిన్నపాటి అవకాశం ఇచ్చినా కూడా ఈరోజు తను సెంచరీ చేయడానికి అస్సలు అవకాశం ఉండేది కాదు. పైగా ఒకే ఒక్క పరుగు అంటే తొంభై తొమ్మిది పరుగులు చేసి ఒకే ఒక్క పరుగుతో ఆగిపోవడం అంటే అది ఆటగాడికి నరకంతో సమానం. ఆ నరకం నుంచి సిరాజ్ నితీష్ని బయటపడేసినందుకు సిరాజ్కి ఎంతో ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు మొత్తం యావత్ మైదానం అంతా కూడా.